చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పూర్వపు విద్యార్థులు నేటి పదవ తరగతి ఫలితాలలో ఉత్తమ ప్రతిభ చాటారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రమైన శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పూర్వపు విద్యార్థులు నేటి పదవ తరగతి ఫలితాలలో ఉత్తమ ప్రతిభ చాటారు. ఇందులో భాగంగా స్కూల్ కరస్పాండెంట్ బావికాడి జబ్బార్ మాట్లాడుతూ, మా పాఠశాలలో నాడు చదివినటువంటి పూర్వపు విద్యార్థులు పి జస్విత ఐదు వందల డెబ్బై ఆరు, ఎం దీప్తి ఐదు వందల డెబ్బై ఏడు, వి మధుమోహన్ ఐదు వందల యాభై నాలుగు, సి యశ్వంత్ ఐదు వందల నలభై మూడు, సి రక్షిత ఐదు వందల ముప్పై ఎనిమిది, ధర్మేంద్ర ఐదు వందల యాభై నాలుగు, నిరంజన్ కుమార్ ఐదు వందల యాభై, రెహనాబాను నాలుగు వందల తొంభై తొమ్మిది. వీరు నేటి ఎస్ఎస్సిలో ఉత్తమ ప్రతిభ చాటి మండలంలో ఫస్ట్ రావడం, అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాసులు రావడం, మా స్కూల్ నందు ఎల్కేజీ నుండి చదివి పూర్వపు విద్యార్థులు ఇంతటి ఘన విజయాన్ని సాధించి మా విద్యార్థిని విద్యార్థులను చూసి చాలా గర్వంగా ఉంది అని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ, చైతన్య పాఠశాలలో మాకు పునాది, నేటి ప్రతిభకు మూలం, అదేవిధంగా మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు, వారు నేర్పిన విద్య వల్ల ఇది సాధ్యపరిచామని వారు అన్నారు. విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యాజమాన్యము మెమెంటోలతో సత్కరించి అభినందించారు. మరియు చైతన్య స్కూలు నాలుగవ తరగతి, ఐదవ తరగతిలో మంచి మార్కులు మరియు అటెండెన్స్లో ప్రతిభ కనపరిచిన వారికి కరస్పాండెంట్ జబ్బార్ మరియు హెడ్ మాస్టర్ ప్రసాద్ ప్ర బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు హుషేని, శివ, ఖైరునిసా బేగం, భాగ్యశ్రీ, విజయలక్ష్మి, శశిబాయ్, సౌజన్య, మహాలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక విజయం అంటే మామూలు విజయం కాదు. మండలంలోనే ఫస్ట్, స్కూల్లోనే ఫస్ట్, క్లాస్లో కాదు, మండలంలో తర్వాత క్లాస్లో కాకుండా స్కూల్లోనే ఫస్ట్ తెచ్చుకొని మన యొక్క స్కూల్ పేరును వీళ్ళు మంచి పతాక స్థాయిలోకి తీసుకొచ్చినారు. వాళ్ళ తల్లిదండ్రులకు, తర్వాత వీళ్లకు, అక్కడ హైయర్ క్లాసుల్లో చెప్పిన టీచర్లకు, తర్వాత ఫౌండేషన్లో మన చైతన్య స్కూల్ నుంచి వీళ్ళకు డిసిప్లిన్ మెయిన్ వచ్చేసి డిసిప్లిన్ డిసిప్లిన్ బాగా ఉంటే ఆటోమేటిక్గా చదువులో ప్రతి ఒక్కరు రాణిస్తారు, ప్రతి దాంట్లో విజయం సాధించవచ్చు. కాబట్టి మీరు కూడా మన పూర్వ విద్యార్థుల మాదిరిగా డిసిప్లిన్గా బాగా చదివి మీరు కూడా వీళ్ళ మాదిరిగా మంచి మార్కులు తీసుకొచ్చేసి మన యొక్క గ్రామము, మన స్కూల్ పేరును నిలబెట్ట పెడతారని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
మార్క్స్ టోటల్ వైజ్గా మన రుద్రవరం మండలం వైజ్గా హైయెస్ట్ మార్క్స్ గతంలో మన పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు అంటే సేమ్ మీలాగానే నర్సరీ క్లాసు నుండి ఐదవ తరగతి వరకు మన పాఠశాలలో చదివి మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినటువంటి విద్యాబుద్ధులు నేర్చుకొని వాళ్ళు చెప్పినటువంటి క్రమశిక్షణతో వాళ్ళు మన పాఠశాలలో హైయెస్ట్ క్లాస్ అయినటువంటి ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఉన్నత చదువులకు దగ్గరలో ఉన్నటువంటి మోడల్ స్కూల్కి అయితేనేమి, కస్తూర్బా స్కూల్కి అయితేనేమి, లేదంటే హై స్కూల్కి అయితేనేమి, ఇంకా కొద్దిమంది దగ్గరలో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి హాస్టల్స్కి వెళ్తేనేమి, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మన పాఠశాల యొక్క విద్యార్థిని విద్యార్థులే స్కూల్ ఫస్ట్, మండలం ఫస్ట్ రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇప్పుడు హై స్కూల్లో వచ్చేసి first, second, third, fourth, four four members కూడా అందరూ మన మన స్కూల్ వాళ్ళే. ఫస్ట్ ప్రైజ్ మన స్కూల్ వాళ్ళే, సెకండ్ మన స్కూల్ వాళ్ళే, హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళలో థర్డ్ మన స్కూల్ వాళ్ళే, ఫోర్త్ కూడా మన స్కూల్ వాళ్ళే. అలాగే మోడల్ స్కూల్కి వచ్చేసి ఫస్ట్ ప్రైజు మన స్కూల్ వాళ్ళే, five hundred seventy six marks వచ్చినాయి పి జస్మిత అనేటువంటి ఈ అక్కకి. ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్ మార్క్స్తో టోటల్గా మోడల్ స్కూల్ ఫస్టే కాకుండా రుద్రవరం మండలం టాపర్ ఆమె, రుద్రవరం మండలానికే ఫస్ట్గా రావడం జరిగింది. కాబట్టి అలాగే కస్తూర్బా స్కూల్లో వచ్చేసి మన స్కూల్ చెందినటువంటి రక్షిత అనేటువంటి అమ్మాయి కూడా స్కూల్ టాపర్గా నిలబడింది. అలాగే హై స్కూల్కి వచ్చేసి మధుమోహన్ అనేటువంటి మన స్టూడెంటే స్కూల్ టాపర్గా నిలబడినాడు. అలాగే యశ్వంత్ అనే అబ్బాయి కూడా హై స్కూల్లో టాపర్గా ఉన్నాడు. అలాగే మన పట్టణంలో నంద్యాల పట్టణంలో చదివినటువంటి మన ఇద్దరు విద్యార్థులైతే ధర్మ అండ్ నిరంజన్, వీళ్ళిద్దరు కూడా స్కూల్ టాపర్గా నిలబడి, అంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దాదాపు పది మంది టెన్ మెంబర్స్ మన స్కూల్ పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఐదు వందల మార్కులు రీచ్ అయినారు. ఐదు వందలు ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చుకొని ఫుల్ టాపర్స్గా ప్రతి ఒక్క స్కూల్లో అయితేనేమి, మండలంలో అయితేనేమి, టౌన్లో అయితేనేమి వీళ్ళు టాపర్స్గా నిలబడి మన యొక్క స్కూల్కి, మన యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినటువంటి శ్రమకు, వాళ్ళ యొక్క చెప్పినటువంటి విద్యాబుద్ధులకు మంచి పేరు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళను మనము ఒక చిన్న ప్రైజ్ ఇచ్చి వాళ్ళను అభినందించేటువంటి ప్రోగ్రాంను ఏర్పాటు చేసినాము. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీళ్ళని అందరినీ పిలిపించాము. ముఖ్యంగా ఒక విద్యార్థి మంచి ప్రగతి సాధించాడంటే ఎక్కువగా సంతోషపడేది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. ఎందుకంటే ఒక తల్లిదండ్రికి ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు, ముగ్గురు పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలు ఉంటారు. కానీ ఒక ఉపాధ్యాయునికి వచ్చేసి చాలామంది విద్యార్థులు ఉంటారు. ఈ విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయులకు చాలా ఇష్టం. వాళ్ళలో ఎంతమంది ఉపాధ్యాయులు ఎంతమంది విద్యార్థులు మంచి ప్రగతి పొంది మంచి పొజిషన్లోకి వెళ్ళి మంచి ప్రగతి సాధించి వాళ్ళు ఉన్నప్పుడు ఈ యొక్క ఉపాధ్యాయుని యొక్క సంతోషం అనేది చెప్పరానంత ఉంటుంది. ఒక పిల్లవాడు సంతో ప్రయోజకుడైతే ఆ తల్లిదండ్రులు మాత్రమే సంతోషపడతారు. కానీ ఒక విద్యార్థి అనేటువంటి ప్రయోజకుడైతే ఉపాధ్యాయులు అనే వాళ్ళు కంపల్సరిగా వాళ్ళ యొక్క ప్రగతిని మెచ్చుకొని సంతోషపడేటువంటి స్థానంలో మొట్టమొదటిగా ఈ ఉపాధ్యాయుడు అనేవాడు ఉంటాడు. కాబట్టి అలాంటి సంతోషం అనేది మాకు నిన్న కలిగింది. కాబట్టి మన యొక్క పూర్వ విద్యార్థులను మనం కంపల్సరీ అభినందించాలి. వాళ్ళని పిలిపించి మీకు కూడా నేడు నేటి విద్యార్థిని విద్యార్థులైనటువంటి మీకు అందరికీ కూడా తెలియచేయాలి, మన యొక్క స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఏ విధంగా కష్టపడినారు, ఏ విధంగా మార్క్స్ తెచ్చుకున్నారు. అలాగే ప్రజెంట్ చదివేటువంటి విద్యార్థులు అయితే మీరు ఫిఫ్త్ క్లాస్ అయిపోయే వాళ్ళైతేనేమి, రిమైనింగ్ క్లాసెస్ వాళ్ళైతేనేమి, అందరూ కూడా మంచిగా చదివి వీళ్ళ యొక్క చెప్పేటువంటి మాటలు విని మీరు కూడా నెక్స్ట్ హై స్కూల్కి వెళ్ళినా, మోడల్ స్కూల్కి వెళ్ళినా, కస్తూర్బా స్కూల్కి వెళ్ళినా, ఇతర ఏ ప్రైవేట్ స్కూల్స్కు టౌన్స్కి వెళ్ళినా కూడా మన యొక్క స్కూల్ యొక్క ప్రగతిని మీరు ముందుకు తీసుకుని వచ్చి మీరు మంచి విద్యాబుద్ధులతో మంచి క్రమశిక్షణతో బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు అలాగే మీకు విద్యాభ్యాసం నేర్పించినటువంటి మన చైతన్య పాఠశాలకు, మన చైతన్య పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి
నమస్కారం. నా పేరు పి జస్విత. నేను ప్రస్తుతం మోడల్ స్కూల్లో చదివాను. నిన్న వచ్చిన టెన్త్ క్లాస్ ఫలితాలలో నేను ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించాను. నేను ఫస్ట్ క్లా నర్సరీ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు చదివింది ఈ చైతన్య స్కూల్లోనే. వీళ్ళు ఎంతో బాగా చెప్తారు. ఇక్కడ బాగా చదవంది నేను అక్కడ చదివేదాన్ని కాదు. ఇక్కడ వీళ్ళు బాగా చెప్పడం వల్లనే అక్కడ అక్కడ కూడా ఇంకా బాగా చదివి మార్క్స్ తెచ్చుకున్నాను. అందువల్లనే నేను మండలం ఫస్ట్ వచ్చాను. టీచర్స్ చాలా బాగా చెప్పారు. వీళ్ళెంతో కృషి చేశారు. మాకు ముఖ్యంగా శివ సారు మమ్మల్ని కేర్ తీసుకొని తప్పుదోవలో వెళ్ళకుండా మమ్మల్ని పట్టుకొని బాగా చదివించారు. Thank you so much sir. Thank you.
నా పేరు రక్షిత. నేను కూడా నర్సరీ నుంచి టెన్త్ ఫిఫ్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడ మేడం వాళ్ళు కానీ సార్ కానీ అందరు ఇక్కడ కేర్ తీసుకొని చదివేయడం వలన ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాము. అలాగే మీరు మాలాగానే అందరూ బాగా చదివి ఈ స్కూల్కి మంచి పేరు తే తేవాలని ఆశిస్తున్నాను. ఇంతటి మార్క్స్ సాధించినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు ఇక్కడ చదువు చెప్పిన ఉపాధ్యాయులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీరు కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలా?
నా పేరు మధుమోహన్. నేను టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో ఐదు వందల యాభై నాలుగు మార్కులు సాధించాను. నేను ఐదో తరగతి నుంచి, నర్సరీ నుంచి ఐదో తరగతి చదివేంతవరకు ఈ స్కూల్లోనే చదివాను. ఈ స్కూల్లో ఏ సార్ అయినా కానీ, ఏ మేడం అయినా కానీ మాకు చాలా బాగా పాఠాలు చెప్పారు. మా హుసేన్ సార్ మాత్రం మమ్మల్ని బాగా మమ్మల్ని మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు హుసేన్ సారే. హుసేన్ సార్కి ఇంత thanks చెప్తున్నాం.
Okay, thank you sir.
ఇలా ఫ్యామిలీ అందరూ కూడా దివ్యవాణి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళ అక్క.
బోల్.